తమకు ఉద్యోగ భద్రత కల్పించాలంటూ మద్యం దుకాణాల్లో పనిచేసే సిబ్బంది ఆందోళనకు దిగారు. మద్యం షాపుల దగ్గర కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ జిల్లాల్లో కాంట్రాక్ట్ ఉద్యోగులు ఆందోళనలు చేస్తున్నారు. మద్యం పాలసీని రద్దు చేసి కొత్త పాలసీ తేవడంతో తమ ఉద్యోగాలకు భరోసా లేకుండా పోయిందని వాపోతున్నారు. ఇప్పటికే తమ డిమాండ్ను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లామని, తక్షణమే మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతున్నారు. ఇక మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఏపీ కొత్త మద్యం పాలసీ విధానం తీసుకొస్తుందో ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ మద్యం షాపుల్లో ఉద్యోగులంతా కూడా గత కొన్ని రోజులుగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం కొత్త మద్యం పాలసీ విధానాన్ని తీసుకొచ్చిన తర్వాత మాకు ఉద్యోగ భద్రత కల్పించాలంటూ కూడా ఎక్కడికక్కడ కొన్ని చోట్ల షాపులని బంద్ చేసి వైన్ షాపులకి దగ్గరే
ఇరవై సంవత్సరాల హోమ్ లోన్ని పది సంవత్సరాలకి తగ్గించుకొని ముప్పై లక్షల వడ్డీని ఏ విధంగా ఆదా చేయాలో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ధర్నా నిర్వహిస్తారు. ప్రస్తుతం రాజమండ్రి విఎల్పురం మద్యం షాపుని తాత్కాలికంగా క్లోజ్ చేసి నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఎలాంటి డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు? ఇప్పటికే కొత్త మద్యం పాలసీలు అంటే మీకు ఏం చెప్పారు? ఉద్యోగ భద్రత లేదన్నారు.
సార్, కొత్త మద్యం పాలసీకి మాకు ఎటువంటి వ్యతిరేకత లేదండి. గవర్నమెంట్కి మేము ఎప్పుడూ వ్యతిరేకం కాదు. గత ఐదు సంవత్సరాలుగా పనిచేసిన మా ఉద్యోగాన్ని, మా యొక్క విధుల్ని మేము నిర్వహించిన విధానాన్ని బట్టి మా అందరికీ ఎంతో కొంత న్యాయం చేస్తారని, అంటే ఈ శాఖలో కాకపోయినా వివిధ శాఖల్లో అందరూ విద్యార్హులు ఉన్నారండి. డి ఇంటర్లో, బీటెక్లో, డిగ్రీలు, పీజీలు అందరూ చదివిన వాళ్ళేనండి. ఇందులో ఐదు సంవత్సరాలు వాళ్ళ ఎక్స్పీరియన్స్ కోల్పోయారు. కాబట్టి గవర్నమెంట్ మా అందరినీ కొద్దిగా దృష్టిలో తీసుకుని ఏదో ఒక ఉద్యోగం కల్పిస్తారని మేము ఆశిస్తున్నామండి.
అంటే ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు? ప్రధాన డిమాండ్ ఏంటి? ఇప్పుడు ఉన్నటువంటి మొత్తం రాజమండ్రి ప్రాంతంలో ఎన్ని షాపుల్లో ఉన్న ఉద్యోగులు ఉన్నారు?
సార్, రాజమండ్రిలో నూట నలభై నాలుగు షాపులు ఉన్నాయి సార్. మొత్తం ఏపీ ఓవరాల్గా పదిహేను వేల మంది కుటుంబాలు ఉన్నాయి సార్. పదిహేను సేల్స్మెన్, సూపర్వైజర్. సో అందరూ కూడా ఫ్యామిలీస్తో ఉన్నారు, అందరూ మ్యారేజ్ ఉన్నారు.
నెలకి జీతం ఎంత ఆర్జిస్తున్నారు?
సూపర్వైజర్కి పంతొమ్మిది వేల ఐదు వందలు ఇస్తున్నారండి, సేల్స్ మ్యాన్కి ఏమో పదహారు వేల ఐదు వందలు ఇస్తున్నారు. సో మమ్మల్ని ఫస్ట్ తీసుకున్నది కూడా కలెక్టర్ కలెక్టరేట్లో తీసుకున్నారు అవుట్ సోర్సింగ్గా. సో మాకు ఆల్టర్నేట్గా మీ పాలసీ ఏమి ఇచ్చుకుంటే ఇచ్చుకోండి, కానీ ఆల్టర్నేట్గా మాకు ఏదో ఒకటి ఉపాధి దేంట్లో దాంట్లో మాకు ఉపాధి కల్పించాలని గవర్నమెంట్ కోరుతున్నాం.
ప్రస్తుతం ఇది అంటే ఉద్యోగ భద్రత కల్పించాలి. ఏదైతే ప్రభుత్వం కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చిందో దానికి వ్యతిరేకం కాదు, కానీ డిగ్రీలు బీటెక్లు చేసి వైన్ షాపుల్లో పనిచేస్తున్న మాకు ఉద్యోగ భద్రత కల్పించి ఏదో ఒక వింగ్లో మాకు జీతభత్యాలు వచ్చే విధంగా ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అప్పటి వరకు కూడా మేము ఏదైతే మొన్న ఏడో తారీఖుని పిలిపించిన నేపథ్యంలో అప్పటి నుంచి నిరసనలు వ్యక్తం చేస్తున్నాయి. ప్రస్తుతం రాజమండ్రిలో వైన్ షాపులన్నీ కూడా బంద్ చేసి మాకు ఉద్యోగ భద్రత దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వేల మంది పైగా ఉద్యోగ ఉద్యోగులకు భరోసా కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు వైన్ షాపుల్లో పనిచేసే ఉద్యోగులు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య టీవీ నైన్ రాజమండ్రి నుంచి.